మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 wheeler, 3 wheeler, 4 wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా ఏమైనా బండ్లు కావాలంటే కామెంట్ చేయండి. నేను అందరికి ఫోన్లు చేసి కనుక్కొని మీకు మెసేజ్ చేస్తాను. దయచేసి టైంపాస్కి మెసేజ్ చేయొద్దండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఇంకా ఫోటోలు వస్తుంటాయి మీకు. 4 బండ్లు ఉన్నాయండి, మొత్తం 4 బండ్లు ఉన్నాయి. ఈ బండ్లల్లో ఏ ఒక్క బండి నచ్చినా సరే కామెంట్ చేయండి, ఆ బండి గురించి మీకు సమాధానం చెప్తాను, లేదా ఫోన్ చేయండి.
If you found the one, you should never give her up. I think it's the way life changes when in love, yeah. I surround my soul with the positivity. That's why I don't worry about the things that I don't see, yeah. These days I don't worry about much. I think we should have some more fun. I still dream about the days when we were young. I'll take a hit and still finish in one, yeah, yeah. Oh, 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 oh. Memory lane isn't that too far away from our hearts, yeah, yeah. The ones we keep close, we should never let go. So tell me who you love, baby. Take a moment to unwind, fix yourself and realign yourself with the world, baby. Breathe slow, baby, yeah. Ooh. We should breathe slow, we should breathe slow, we should breathe.